ఈరోజు మన తెలంగాణ ఛానల్లో భాగంగా ముఖ్యంగా మరి నల్గొండ జిల్లాలో మొదటగా ప్రారంభించబోతున్నాం నిరుద్యోగ దగాపడ్డ కళాకారుల ఆకలి ఆర్తనాద కేకలు. దుమ్దాముల్లో దరువులేసి దుమ్ములేపి తెలంగాణ కోసం తెగించిన గొంతులు నేడు ఆకలితో అలమటిస్తున్నాయి. మా గోడు వినే నాదుడు లేడంటూ గోసడిల్లుతున్నాయి. వాళ్ళ బాధలు తెలుసుకుందాం, వాళ్ళ గాథలు తెలుసుకుందాం. ఒక్కసారి తెలంగాణ దరువేందో చూపిద్దాం రండి. యా, ముందుగా కిరణ్ అన్న నమస్తే.
నమస్తే అన్న.
తెలంగాణ దగాపడ్డ నిరుద్యోగ కళాకారుల ఈ నల్గొండ కార్యక్రమానికి రావడం అంటే మీరు పిలవడం, మేము రావడం, ముఖ్యంగా ఏంటి మీ ఉద్దేశం? అంటే కళాకారులు బతుకుతలేరా? ఆల్రెడీ కొంతమందికి నౌకర్లు కూడా ఇచ్చిండ్రు.
అన్న
మరి అమరుల త్యాగాల మీద, కవులు కళాకారుల పాటల మీద ఈ తెలంగాణ వచ్చింది కదా.
అవునన్న.
ముందుగా మనం అంటే ఆ విషయాల్లోకి పోయే ముందు మీరు ఒక్కసారి తెలంగాణ అమరుల్ని తలుచుకొని మీ పాటతో ముందుకెళ్దాం.
సరే, ముందుగా తెలంగాణ అమరవీరులకు జోహార్ అర్పించుకుంటూ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. మరి ముందుగా మా నిరుద్యోగ కళాకారుల గోసను ఒక తెర మీద చూపించే విధంగా ఈరోజు వచ్చినటువంటి మా రాచకొండ అన్నగారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, Mana Telanganam ఛానల్కి ప్రత్యేకమైనటువంటి కళాభివందనాలు తెలియజేస్తూ, జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్,
జోహార్,
వీరులకు జోహార్,
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మా ఉల్లా రేవుల్లా మట్టి పొత్తిల్లల్లా,
మట్టి పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా,
తోవా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు, అమరులుంటారు.
తోవా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. భూవా కొల్లగొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి,
నాగలి దున్నే కార్చే నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని నాన్న
ఇంట్రడక్షన్ బాగా వచ్చిందా?
నాట్లేసే తల్లుల్ని బరి మీద చెరబట్టిన
బరి మీద చెరబట్టిన, బరి మీద చెరబట్టిన
నైజమోని గుండెల్లో నిదురించిన అమరులకు జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్.
వీరులకు జోహార్.
పేదోళ్ళ బ్రతుకుల్లా పెత్తనము చేసేటి
పెత్తనము చేసేటి, పెత్తనము చేసేటి.
దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి,
కోటలను పగలగొట్టి, కోటలను పగలగొట్టి,
యతల వనములోన విప్లవాన్ని పూరించి,
విప్లవాన్ని పూరించి, విప్లవాన్ని పూరించి,
తెలంగాణ చరితంటే త్యాగాల చరితాని,
త్యాగాల చరితాని, త్యాగాల చరితాని,
ప్రాణమివ్వడం అంటే పొద్దు పొడవడమాని,
పొద్దు పొడవడమాని, పొద్దు పొడవడమాని,
సాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్.
వీరులకు జోహార్.
కనుపాప చూపుల్లా కన్నీటి పాటల్లా,
కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా,
ఎన్నెలా దీపాల వెలుగులైనోళ్లకు,
వెలుగులైనోళ్ళకు, వెలుగులైనోళ్ళకు,
ఒక జంపు చేయి.
ఏటి పాయల నీటి ఊటల జోహార్,
ఊటలా జోహార్, ఊటలా జోహార్,
గట్ల మీది గడ్డి చిలుకల జోహార్,
చిలుకలా జోహార్, చిలుకలా జోహార్,
చిలుకల జోహార్, వరి మొలకల జోహార్. జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, వీరులకు జోహార్,
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
నిజంగా కిరణ్ అన్న హ్యాట్సాప్, హ్యాట్సాప్.
అన్నా
అంటే నాటి తెలంగాణ ఉద్యమ రోజులు గుర్తొస్తున్నాయి మీరు ప్రారంభించిన తీరు చూస్తే.
అన్నా
ఏంటి వాళ్ళ ప్రధానంగా మీ బాధ ఏంటి అసలు?
అన్నా, ఇది నల్గొండ జిల్లా అంటేనే ఉద్యమాల కిల్లా. ఆనాడు నైజాముని ఉరికిచ్చినటువంటి పాట పుట్టినటువంటి గడ్డ నల్గొండ గడ్డ. ఆనాడు బండి యాదగిరి రాసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో బండెనక బండి గట్టి 16 బళ్ళు గట్టి, బండెనక బండి గట్టి
16 బళ్ళు గట్టి,
ఏ బల్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా,
ఏ బల్లే వసవు కొడుకో నైజాము సర్కరోడా,
ఏ బల్లే వస్తావు కొడుకో నైజాము సర్కరోడా.
ఏ బల్లే వసవు కొడుకో నైజాము సర్కరోడా.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ.
నువ్వు వెళ్ళేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
నువ్వు వెళ్ళే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ.
గోల్కొండ కిల్లా కింద, గోల్కొండ కిల్లా కింద నీ గోరి గర్తవు కొడుకో నైజాము సర్కరోడా,
నీ గోరి గడతవు కొడుకో నైజాము సర్కరోడా,
నీ గోరి గర్తవు కొడుకో నైజాము సర్కరోడా అని బండి యాదగిరి పుట్టినటువంటి గడ్డ తెలంగాణ విప్లవాల కిల్లా. మరి ఈ జిల్లాలో కళాకారులకు ఉద్యోగాలు రాక గత ప్రభుత్వంలో అన్యాయం జరిగిపోయి గత ప్రభుత్వంలో పాట అవమానించబడి, ఎందుకంటే గతంలో గత సమైక్యాంధ్రం ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఒక 5,000 మంది కళాకారులకు డిపిఆర్ఓ ద్వారానో లేకపోతే వేరే విధంగా ఉపాధి కలిగేది.
ఓకే,
కానీ 5,000 మందికి ఉపాధి కలగకుండా ఓన్లీ ఒక 500 మందికి జాబులు ఇచ్చి మరి మిగతా 4,500 మంది మరి కడుపులు కొట్టి గత ప్రభుత్వంలో మమ్మల్ని అందరినీ కూడా బాధ పెట్టినటువంటి ప్రభుత్వం
అంటే వాళ్ళు ఉద్యమ కళాకారులు కాబట్టి ఉద్యమ కళాకారులకు జాబులు ఇచ్చిరన్నారు.
అన్న.
అంటే మీరు ఉద్యమ కళాకారులు కాదా, లేకపోతే మీకు అంత అర్హత లేక ఇవ్వలేదా, మీరు అప్లై చేసుకోలేదా అసలు?
తెలంగాణ ఉద్యమంలో ఉద్యోగానికి ఎవరు కూడా, అంటే సాంస్కృతిక సారథులు ఉద్యోగానికి ఎవరు కూడా అప్లై చేసుకోలే. వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళ సొంత నిర్ణయం ప్రకారం నీకు లెటర్ వస్తుంది, నువ్వు రా, లెటర్ వచ్చిన వాళ్ళే రావాలని చెప్పేసి నిజమైనటువంటి ఉద్యమకారులను పక్కకు పెట్టేసి, మరి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఉధృతంగా సాగుతున్నటువంటి తరుణంలో మేమందరం కూడా రోడ్ల మీద పండుకొని ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి మరి భార్య పిల్లల్ని విడిచిపెట్టి చాలా దూరం పోయి సొంత ఛార్జీలు ఖర్చు పెట్టుకొని తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, మన బాధలు పోతాయి అని నమ్మినటువంటి మాకందరికీ కూడా గత ప్రభుత్వంలో నిరాశ మిగిలి, మరి అదేవిధంగా ఇలా కనీసం సెక్యూరిటీ గార్డు కూడా ఇలా కళాకారులను పెట్టుకునే పరిస్థితి లేకుండా పోయిందన్న.
ఎందుకు తెలంగాణ వచ్చినాక కళాకారుల పరిస్థితి బాగానే ఉంది కదా, మీకేమైంది?
తెలంగాణ కళాకారుల పరిస్థితి కొంతమందిది బాగుంది, కానీ అందరిది మాలాంటి నిరుద్యోగ కళాకారులు మాత్రం ఈరోజు మరి కనీసం అన్నానికి లేక ఈరోజు అలమటిస్తున్నటువంటి అన్నమో రామచంద్ర అని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం.
అంటే దీనికి కారణం ఎవరు అనుకుంటారు? అంటే ఇప్పుడు వచ్చిన సర్కారా, పోయిన సర్కారా, లేకపోతే మీరు అడగలేదా, ఈ జిల్లాలో మీకు మాత్రమే రాలేదా, ఎట్లా?
పోయిన సర్కార్ గత ప్రభుత్వంలో తెలంగాణ కళాకారులకు మంచి గౌరవం దక్కిందని గప్పాలు కొట్టినటువంటి కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో మరి అంతకుముందు ఉపాధి కలిగినటువంటి ఉపాధిని పక్కకు తీసేసి కొంతమందికే ఉపాధిని కల్పించి మరి మా అందరూ కూడా కడుపులు కొట్టినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. అందుకనే మరి మేము ఎన్నిసార్లు కానీ రసమయి బాలకిషన్ కాడికి పోయినా కానీ, సాంస్కృతిక సారథి ఆఫీస్కి పోయినా కానీ, తర్వాత మినిస్టర్ల కాడికి పోయినా కానీ చూద్దాం చూద్దాం వస్తుంది వస్తుంది అని చెప్పేసి కాలయాపన చేసి కనీసం మమ్మల్ని కనీసం మనం మాకు ఏది లేకుండా గత 10 సంవత్సరాలు ఊకిదంపుడు మాటలతోటి, మభ్యపెట్టే మాటలతోటి మొత్తం కాలయాపన చేసి మమ్మల్ని మొత్తం ఆగం చేసింది గత ప్రభుత్వం.